ప్రాబ్లం చెప్పకుండా వాళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పండి? డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, పోస్టులు పెంచాలి, మాకు సమయం కావాలి.
గ్రూప్ 2 అన్న 2 నిమిషాలు మాట్లాడి అన్న, అన్న 2 నిమిషాలు మాట్లాడివ్వండి కదా అన్న.
లోపల కూర్చొని మాట్లాడు.
అన్న 2 నిమిషాలు అన్న.
అన్నా మరీ దారుణంగా చేస్తున్నా మీరు.
వేయాలి. సీఎం గారు తొందరగా స్పందించి నాకు న్యాయం చేయాలి.
ముఖ్యమంత్రి గారు చిన్న చిన్న వాటికి స్పందిస్తున్నారు, మరి నిరుద్యోగుల యొక్క సమస్యలు పరిష్కరించారా?
అందరూ నిరుద్యోగుల, మేము నిరుద్యోగుల సమస్య పరిష్కరించలేదు.
ఇంత పెద్ద ప్రాబ్లం ఎక్కడైనా ఉందా?
మేము ప్రజాపాలన ఊర్లో ఊర్లో తిరిగి మేము ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వాన్ని మాకు స్పందించలేదు, మాకు
ఇంకా ఎన్నాళ్ళు మేము తెలంగాణ వాళ్ళు ఉద్యమాలు చేయాలి చెప్పండి?
government మేము ఫామ్ చేసుకుంటే మమ్మల్ని పట్టించుకోవట్లేరు మీరే.
మమ్మల్ని పట్టించుకుంటలేదు.
నిరుద్యోగులు అంటే తెలియట్లేదు ఇప్పటిదాకా,
ఓ ఢిల్లీకి 100 సార్లు
పోలీసులపై మీ
మా వాళ్ళనే కదా.
తిరుగుతున్నాము.
అభిప్రాయం ఏంటి? పోలీసులపై మీ అభిప్రాయం ఏంటి?
పోలీసులు మరీ నిరంకుశంగా నిర్లక్ష్యంగా చూస్తున్నారండి, కనీసం పట్టించుకోకుండా.
మేమే న్యాయబద్ధంగా అడగడానికి వచ్చామండి. మేము ఎక్కడ వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి, గొడవలు చేయడానికి రావట్లేదు.
మేమేం గొడవలు లేం కదా, మేము విద్యార్థులం అండి, నిరుద్యోగులం.
మేము మా బాధ చెప్పుకోవడానికి వచ్చామంతే.
మేము టెర్రరిస్టులేం కాదు, విద్యార్థులం, కాబోయే టీచర్లం.
విద్యార్థులమండి మేము, కాబోయే టీచర్లము.
మేము శాంతియుతంగా మేము చేస్తుంటే వచ్చి అరెస్టులు చేస్తున్నారు.
మమ్మల్ని శాంతియుతంగా చేయడానికి వచ్చాం అంతేగాని పోలీసు
మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
ఇది కరెక్ట్ కాదు కదా.
3 నెలలు పోస్ట్ పోన్ చేయండి డిఎస్సిని.
జస్ట్ పోస్ట్ పోన్ అడుగుతున్నాం, మాకు టైం
డిఎస్సి వెంబడే పోస్ట్పోన్
మేము పోస్ట్
కావాలి,
చేయాలా,
పెంచమని అడగట్లేదు, పోస్ట్ పోన్ చేయండి అయ్యా అంటున్నాం జస్ట్.
పోస్ట్పోన్ చేయమని అడుగుతున్నాం.
చదువుకోనికి టైం ఇవ్వండి అయ్యా.
దీంతో పాటు వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారా మీరు? ఓన్లీ డిఎస్సికే ప్రిపేర్ అవుతున్నారు?
ఓన్లీ డిఎస్సి
ఓన్లీ డిఎస్సి నమ్ముకొని ఉన్నాము మేము,
ఓన్లీ డిఎస్సికే
అభ్యర్థులు మాత్రమే ఇక్కడ.
ఓన్లీ డిఎస్సి అభ్యర్థులం.
మాకు డిఎస్సికి టైం ఇవ్వండి, చదువుకోనికి టైం
సో మీకు ఎందుకు టైం ఎక్స్టెండ్ కావాలని ఎందుకు అడుగుతున్నారు? గడువు
మొన్న టెట్ నిర్వహించి 1 మంత్ కూడా కాలేదు.
కావాలండి.
30 రోజుల్లో మేము సంసిద్ధం కాలేకపోతున్నాం, మానసికంగా ఒత్తిడి గురి అవుతున్నాం.
మొన్న జూన్
మాకేంటంటే కనీసం 45 నుంచి 60 రోజులన్నా కనీసం మాకు న్యాయం చేయాలని, పోస్ట్పోన్ చేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
టెట్ ఏమండి, టెట్
మేము
మీరు ముందస్తుగా ప్రభుత్వానికి సమాచారం ఇచ్చారా, మేము ఈ రోజు
సిలబస్ వేరు.
ఇస్తున్నాం, రోజు ఇస్తూనే ఉన్నాం, రోజు ఇస్తూనే ఉన్నాం.
ముట్టడించబోతున్నాం?
మేము
ప్రతిసారి ఇదే చేస్తున్నామండి.
ప్రభుత్వం స్పందిస్తలేదు కాబట్టి మేము ఇట్లాంటి ధర్నాలు చేస్తున్నాం.
ప్రతిసారి ఇదే జరుగుతుంది, ప్రతిసారి స్పందిస్తున్నాం. మేము ప్రతిసారి చేస్తూ ఉన్నాం, రోజు ధర్నాలు చేస్తూనే ఉన్నాం. చదువుకోకుండా మాకు మానసికంగా ఒత్తిడి గురి అవుతున్నాం మేము.
టెట్ సిలబస్ వేరుగుంటుంది, డిఎస్సి సిలబస్ వేరుగుంటుంది అనమాట.
అరే
2 నిమిషాలు మాట్లాడినారా?
ఎందుకు క్లోజ్ చేస్తున్నారు?
మాట్లాడన్నా.